Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో పోలీస్ శాఖలో కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇస్తూ జీవో విడుదల చేసింది. ఈ జీవోలో ఎన్ని పోస్టులను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, ఏ ఏ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అనే వివరాలతో పాటు మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఏపీ పోలీస్ కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నా, ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నా మన యాప్లో చాలా తక్కువ ఫీజుతోనే సీనియర్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ కో క్లాసెస్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటే అందులో మీకు కోర్స్ ఉంటుంది. అందులో డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. చూసి నచ్చితేనే కోర్స్ తీసుకోవచ్చు. మీరు కానిస్టేబుల్ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నట్లయితే కోర్సు తీసుకుని ఎప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వస్తేనే చదువుతాను అంటే మీరు ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టలేరు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతారు. కాబట్టి నోటిఫికేషన్ రాకముందే మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. మన యొక్క యాప్లో సీనియర్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అనేది కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి ఏపీలో పోలీస్ కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అని చెప్పాను కదా, ఎస్ ఇచ్చింది. దీనికి సంబంధించి నవంబర్ ఆరవ తేదీన ఒక జీవో రిలీజ్ చేయడం అయితే జరిగింది. G O R T number two double seven పేరుతో ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఈ యొక్క జీవో అయితే విడుదల చేసింది నవంబర్ ఆరవ తేదీన. ఇందులో మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు డీజీపీ గారు ఒక లెటర్ అయితే రాశారు. ఆ లెటర్లో ఇరవై ఆరు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలను అలాగే రెండు వందల తొంభై ఒకటి కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అనుమతి అయితే కోరారు. ఈ పోస్టులను A P state level police recruitment board ద్వారా భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలి అని చెప్పి ఈ ఈ యొక్క లెటర్ అయితే రాశారు. ఎప్పుడు రాశారంటే జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఏపీ ఎస్పీఎఫ్కి చెందినటువంటి డీజీపీ గారు ఈ యొక్క లెటర్ అనేది రాయడం అయితే జరిగింది. మరి ప్రభుత్వం ఈ లెటర్ అయితే పరిశీలించింది. ఇందులో కొన్ని పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి అయితే ఇచ్చింది. ఆ పోస్టులు ఏమిటి అంటే ఇక్కడ మీరు గమనించండి, వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది అని మీకు అనిపిస్తుంది కాబట్టి పూర్తిగా చూడండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్లో పది సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు, అలాగే నూట ఇరవై ఐదు కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అనుమతి అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫైనాన్షియల్ ఇయర్లో తొమ్మిది సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు, నూట ఇరవై కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి టూ ఫేజెస్లో ఈ యొక్క పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్, అంటే మనకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్లో ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరంలో కూడా మరొక నోటిఫికేషన్ వస్తుంది. అందులో కూడా మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. పోస్టుల సంఖ్య తక్కువగా ఉందని మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటి అంటే ఈ యొక్క పోస్టులు అనేవి ఏపీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్నటువంటి పోస్టులు అన్నమాట. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చాలా ఖాళీలు అనేవి హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించాల్సిన మరో విషయం ఏంటంటే జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదులో ఏపీఎస్పీఎఫ్ నుంచి వచ్చినటువంటి లెటర్ ప్రకారం ఈ పోస్టులకు అనుమతి అయితే ఇచ్చారు. ఇంకా చాలా పోస్టులకి అనుమతి అడుగుతూ మరొక లెటర్ కూడా వెళ్ళింది. అది ఎప్పుడు అంటే గతంలో మన ఛానల్లో నీకు చెప్పాను, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన R C number one nought eight పేరుతో మరొక లెటర్ అనేది హోమ్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళడం అయితే జరిగింది. డీజీపీ ఆఫీస్ నుంచి వెళ్ళింది. అందులో మీరు గమనించినట్లయితే మొత్తం పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వండి, రాష్ట్రంలో శాంతి భద్రతలను పటిష్టంగా నిర్వహించడానికి ఈ పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వండి అని చెప్పి ఆల్రెడీ మరొక లెటర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి రాష్ట్రంలో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్నటువంటి పోస్టులకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. ఇంకా అనుమతి రావాల్సినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో గమనించండి, పోస్టుల సంఖ్య తక్కువగా ఉందని బాధపడద్దు. మీ అందరికీ కూడా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వచ్చినటువంటి లెటర్కి మనకి అందులో ఉన్న పోస్టులకే అనుమతి అయితే వచ్చింది. తరువాత కూడా ఒక లెటర్ అయితే వెళ్ళింది. అందులో ఉన్న పోస్టులను కూడా ప్రభుత్వం పరిశీలించి అనుమతి ఇస్తే A P state level police recruitment board అంటే ఏపీఎస్ఎల్ పిఆర్బి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్లో ఎక్కువ సంఖ్యలోనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలామందికి ఈ న్యూస్ తెలిసే ఉంటుంది, కానీ ఖాళీల సంఖ్య తక్కువగా ఉందని బాధపడుతూ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోలో మీకు నేను క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, వాళ్ళకి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు కోర్స్ కావాలంటే యాప్లో అవైలబుల్గా ఉంది, యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి మొత్తం సిలబస్ ఉంది అనిపిస్తేనే మీరు తీసుకోవచ్చు. All the best. ఇంకా ఏదైనా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ వస్తే ఛానల్లో చెప్తాను, కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank.